తెలంగాణలో ఇచ్చిన హామీలు నెరవేర్చనోడు ఢిల్లీలో నెరవేరుస్తాడంట సబితా ఇంద్రారెడ్డి. పరిపాలించడం చేతకాక ఇచ్చిన హామీలు నెరవేర్చలేక తప్పుడు కేసులు పెట్టి ప్రజలను మభ్యపెట్టడమే తెలంగాణ రాష్ట్రంలో నడుస్తుందని, తిరిగి ప్రశ్నిస్తే కేసులు పెడుతున్నారని, ఇది రేవంత్ సర్కార్ పనితీరు అని సబితా ఇంద్రారెడ్డి పేర్కొన్నారు. రేవంత్ సర్కార్పై ఘాటుగా స్పందించిన కేటీఆర్ రైతులను రుణమాఫీ పేరిట మోసం చేసిండు. రెండు లక్షల రుణాలను మాఫీ చేసేందుకు డిసెంబర్ తొమ్మిదిన సంతకం పెడతా అన్నారు. కానీ పూర్తిగా రుణమాఫీ కాలేదు. నీకు నిజాయితీగా ఉంటే నీకు నిజాయితీ ఉంటే నీ సొంతూరు కొండారెడ్డి పల్లెకు పోదాం, కొడంగల్కు పోదాం. రుణమాఫీ అయిందని చెప్తే రాజీనామా కాదు, రాజకీయ సన్యాసం తీసుకుంటానని అసెంబ్లీలో చెప్పారు. ఉలుకు పలుకు లేదు. రాష్ట్రంలో ఏ ఊరికైనా సరే డేట్, ప్లేస్, టైం నీ ఇష్టం, నీ ఇష్టం. నువ్వు రాకపోతే నువ్వు కాకపోతే నీ మంత్రులను పంపించు. వంద శాతం రుణమాఫీ అయిందని రాసిస్తే మొత్తం బీఆర్ఎస్ నేతలు రాజీనామా చేసిపోతాం. చరాన రుణమాఫీ కూడా కాలేదు, కానీ ఇవాళ ఢిల్లీకి పోయి రుణమాఫీ చేసిన అని రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారని కేటీఆర్ నిప్పులు చెరిగారు. కేసీఆర్ హయాంలో నాట్లప్పుడు రైతు బంధు పడుతుంటే ఇప్పుడు ఓట్లప్పుడు పడుతున్నాయి. కేసీఆర్ జమ చేసిన ఏడు వేల ఆరు వందల కోట్లను పార్లమెంటు ఎన్నికల్లో ఓట్లప్పుడు వేసిండు. వానాకాలం పంటకు రైతు బంధు ఇవ్వలేదు, అందుకే ఇవాళ ధర్నా పెట్టాం. ఎందుకంటే ఇది ప్రారంభం మాత్రమే, రాష్ట్రమంతా ధర్నాలు పడతాం. రైతులకు ఇచ్చిన మాట ప్రకారం పదిహేను వేలు ఇవ్వాలి. రైతు భరోసా ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి. వానాకాలం రైతు బంధును ఎగ్గొట్టిండు, దాన్ని కూడా విడిచిపెట్టొద్దు అని కేటీఆర్ చెప్పారు.